మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ పరిణామాల్ని ఒకసారి మనం పరిశీలిస్తే అంతర్జాతీయంగా మొత్తం కార్మిక వర్గం అనేటువంటిది ఒక మహా అద్భుతాన్ని ఆవిష్కరించినటువంటి పరిస్థితి, ఘటనలు మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే అమెరికన్ సామ్రాజ్యవాది తన దురహంకారంతోన ఇజ్రాయెల్కు మద్దతుగా అనేక దుర్మార్గాలు పాలస్తీనా మీద చేస్తూ ఉన్నది. ఇజ్రాయెల్ అమెరికా సపోర్ట్తోన, అమెరికా ఇచ్చిన ఆయుధాలతోన, సామ్రాజ్యవాద దేశాల యొక్క సపోర్ట్తోన మొత్తం పాలస్తీనా ప్రజల్ని పూర్తిగా తరిమేసి ఆ దేశాన్ని పూర్తి ఆక్రమించుకోవడంలో భాగంగా ఈరోజు గాజా మీద దాడి చేస్తూ ఉన్నది, వెస్ట్ బ్యాంక్ మీద దాడి చేస్తూ ఉన్నది. సరిగ్గా 2023 అక్టోబర్లో ఈ దాడులు ప్రారంభమైనాయి. ఈరోజు అక్టోబర్ 2025, 2 సంవత్సరాలు అయిపోతుంది. ఈ 2 సంవత్సరాల కాలంలో 66,148 మందిని ఇజ్రాయెల్ చంపేసింది. పాలస్తీనా పౌరుల్ని, డాక్టర్లని, హెల్త్ వర్కర్లని, యుఎన్ సిబ్బందిని, జర్నలిస్టులని, వీళ్ళలో కూడా అత్యధికంగా 60-70% మహిళలు, చిన్నపిల్లలు చనిపోయారు. అత్యంత దుర్మార్గమైన పరిస్థితి. వాళ్ళ సొంత భూమి నుండి మొత్తం తరిమేసిన పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఈరోజు లక్షల మంది ఆకలితో మలమలలాడిపోతూ ఉన్నారు. సుమారు 3,000 మంది చిన్నపిల్లలతో సహా తిండి లేక ఆకలితో చనిపోయారు. ఒక రకంగా ఆకలి చావులు పెద్ద ఎత్తున పెరిగిపోతూ ఉన్నాయి. వీటన్నిటి నేపథ్యంలోనే అంతర్జాతీయ సమాజం పెద్ద ఎత్తున స్పందిస్తూ ఉన్నది. అమెరికా నడిగడ్డ చికాగో నుంచి, న్యూయార్క్ నుంచి పెద్ద ఎత్తున ప్రతిఘటన ప్రారంభమైంది. సామ్రాజ్యవాద అన్ని దేశాల్లో పెద్ద ఎత్తున కార్మిక వర్గం ప్రకటిస్తూ ఉన్నది, ప్రతిఘటిస్తూ ఉన్నది. ప్రజలు పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి ఉద్యమాలు చేస్తున్నారు. భారతదేశంలో కూడా ఈ ఉద్యమాలు పెద్ద ఎత్తున పెరిగినాయి. ఈ పరిస్థితుల్లోనే అంతర్జాతీయంగా కార్మిక వర్గం యొక్క పాత్ర మాత్రం మనం మర్చిపోలేని విధంగా ఉందని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా కార్మిక వర్గ విముక్తి, ప్రజల విముక్తి, ఈ దోపిడీకి వ్యతిరేకంగా పోరాడేది, ముందు నిలబడేది కార్మిక వర్గం అని చెప్పేసి మనకు అందరికీ తెలుసు. అలాంటి కార్మిక వర్గం ఒక చైతన్యవంతంగా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తూ ఉన్నది. ఇజ్రాయెల్కు అలాగే వాటికి సంబంధించినటువంటి డిఫెన్స్ ఆయుధాలు కావచ్చు, పనిముట్లు కావచ్చు, ఇతరత్ర ఎక్విప్మెంట్స్ కావచ్చు, మేము లోడ్ చేయము అని చెప్పేసి ఇప్పటికే అంతర్జాతీయ డాక్ వర్కర్స్ యూనియన్ ఒక తీర్మానం చేసి అటు స్పెయిన్లో కావచ్చు, ఇటలీలో కావచ్చు, గ్రీస్లో కావచ్చు, అనేక దేశాల్లో ఉన్నటువంటి పోర్ట్లలో మొత్తం లోడింగ్ అన్లోడింగ్ బంద్ చేసినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇది చాలా గొప్ప ఘటన. అదే సందర్భంలో అంతర్జాతీయంగా WFTU, World Federation of Trade Union నాయకత్వంలో మొత్తం పెద్ద ఎత్తున 1,10,00,000 మంది కార్మికులకు ప్రాతినిధ్యం వహించేటువంటి ఈ కార్మిక సంఘం యొక్క పిలుపు మేరకు మొత్తం అంతర్జాతీయంగా సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున కార్మికులు ప్రదర్శనలో పాల్గొంటా ఉన్నారు.
అలాగే అంతర్జాతీయ రోడ్ ట్రాన్స్పోర్ట్ వర్కర్స్ పిలుపు మేరకు మొత్తం కూడా ఈ రవాణా వ్యవస్థని ఆ దేశాలకు సంబంధించినటువంటి ఏవి కూడా సప్లై చేయమని చెప్పేసి తీర్మానం చేసుకున్నారు. అలాగే డాక్ వర్కర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో అంతర్జాతీయంగా ఇంటర్నేషనల్గా ఈ యొక్క పోరాటాలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ అనేక దేశాల్లో ఈ పోరాటాలు, ఉద్యమాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలోనే ఈ ఒత్తిడి ఫలితంగా ఇటీవల మన ఐక్యరాజ్య సమితిలో చివరికి ఫ్రాన్స్ కానీ, కెనడా కానీ, ఆస్ట్రేలియా కానీ ఇలాంటి సామ్రాజ్యవాద దేశాలు కూడా, అమెరికా మిత్ర దేశాలు కూడా మేము పాలస్తీనాకు గుర్తిస్తున్నామని చెప్పేసి ప్రకటించాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అట్లా 193 దేశాల్లో 157 దేశాలు ఇప్పటి వరకు పాలస్తీనాను గుర్తిస్తున్నామని చెప్పేసి డిక్లేర్ చేశారు. అయినా కూడా ఈరోజు ట్రంప్ కానీ, అమెరికా కానీ, ఇజ్రాయెల్ కానీ, నెతన్యాహు కానీ ఏమాత్రం చలించకుండా తమ దుర్మార్గాల్ని, దౌర్జన్యాన్ని, హత్యాకాండని కొనసాగిస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ స్థితిలో ఒక గొప్ప ఘటన ఈరోజు మనం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క గాజాలో ఉన్నటువంటి బాధితులను ఆదుకోవాలి, వాళ్ళకి అన్నం పెట్టాలి, వాళ్ళకు మందులు సప్లై చేయాలని చెప్పేసి ఎన్నో రకాలుగా ఎన్నో దేశాలు ఎన్ని ప్రయత్నాలు చేసినా వాళ్ళని అమెరికా, ఇజ్రాయెల్ అడ్డుకుంటూనే ఉన్నాయి. ఇప్పుడు ఒక 44 దేశాలు కలిసి గ్లోబల్ సుముద్ ఫ్లోటిల్లా అని చెప్పేసేటువంటి ఒక సంస్థ ఆధ్వర్యంలో ఒక 50 అతిపెద్ద పడవల్లో ఈ మొత్తం యొక్క ఆహారాన్ని, మందుల్ని వాళ్ళు తీసుకొని పోయి గాజాలో ఉండేటువంటి బాధితులకు అందించాలనేటువంటి ప్రయత్నంతో ఆగస్టు 31వ తేదీన స్పెయిన్ నగరం, స్పెయిన్లో ఉన్నటువంటి ఓడరేవుల నుంచి ఆ ఓడలన్నీ బయలుదేరినాయి. మధ్య మధ్యలో ఇటలీ నుంచి కొన్ని, టునీషియా నుంచి కొన్ని, ఇట్లా అనేక దేశాల నుంచి కూడా కార్యకర్తలు వాళ్ళ పడవలతో జాయిన్ అయిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సుమారు 500 మంది కార్యకర్తలు, ఆ యాక్టివిస్టులు 50 పడవల్లో ఈ యొక్క ప్రయాణాన్ని కొనసాగించారు. 3000 కిలోమీటర్లు అంతర్జాతీయ జలాల్లో ఒక సహాయం కోసం బయలుదేరడం అనేటువంటిది ఒక అద్భుతమైనటువంటి ఘటన. దీన్ని చివరికి గాజాకు దగ్గరలోకి చేరుకున్నారు వాళ్ళు. ఇంకో 30, 40 50 కిలోమీటర్ల దూరంలో ఉన్నారు. కానీ చాలామంది ప్రపంచమంతా భయపడుతుంది, ఇజ్రాయెల్ దాడి చేస్తామని చెప్పేసి. ఈరోజు తెల్లవారుజామున ఇజ్రాయెల్ సైన్యం అటాక్ చేసి 13 పడవల్ని ధ్వంసం చేసి, ముఖ్యంగా గ్రేటా థన్బర్గ్ అని చెప్పేసి ఒక యాక్టివిస్ట్ని, మిగిలినటువంటి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి తీసుకొని పోయిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అంటే అంతర్జాతీయ వాళ్ళకి ఆహారాన్ని, మందులను కూడా సప్లై చేయలేకుండా ఆకలి చావులకు గురి చేసేటువంటి ఒక దుర్మార్గమైన చర్యలకు ఈరోజు ఇజ్రాయెల్ పాల్పడుతున్నటువంటి ఘటన మనం చూడొచ్చు. ఈరోజు అనేక ఓడరేవు మొత్తం సముద్రయానంలో వస్తూ ఉంటే ఈ యొక్క ఓడరేవు ప్రాంతాలు కలిగినటువంటి అనేక దేశాల్లో వేల మంది ప్రజలు ఓడరేవులకు వచ్చి వాళ్ళకి స్వాగతం పలుకుతూ ఉన్నారు. వేల లక్షల మంది వచ్చి స్వాగతం పలికి పాలస్తీనా విముక్తి కావాలి, ఈ యొక్క ఇజ్రాయెల్ దుర్మార్గాలు ఆపాలి అని చెప్పేసేటువంటి పద్ధతులు పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ఒక అంతర్జాతీయ సంఘీభావాన్ని కూడగట్టినటువంటి ఘటన ఈరోజు మనం చూడొచ్చు. ఈ రోజుకు మరి ఆ యొక్క గాజాకు మిగిలిన 30 పడవలైనా చేరుతాయా లేదా ఏంటనేది మనం పరిశీలించుకోవచ్చు. చేరితే అది గొప్ప విషయం. అంటే అంతర్జాతీయంగా కార్మిక వర్గం ఈ కార్యక్రమంలో కూడా పాల్గొన్నది. ఈ 500 మంది కార్యకర్తల్లో ఈ ఓడల యొక్క సహాయంలో వీటన్నింటి పంపించేటువంటి కార్యక్రమంలో అంతర్జాతీయంగా కార్మిక వర్గం కూడా తోడ్పాటు అందించిన పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ రకంగా ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాలు, కార్మిక వర్గం, ప్రజలు, ప్రజాస్వామికవాదులు, కార్యకర్తలు అనేక మంది ఈరోజు పాలస్తీనాకు సంఘీభావంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు, పోరాటాలు చేస్తున్న పరిస్థితి ఉంది. మన దేశం, మన పాలక వర్గాలు కూడా బలంగా నిలబడకుండా ఇజ్రాయెల్తో అనుకూలంగా ఉన్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇజ్రాయెల్తో ఒప్పందాలు చేసుకుంటున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇజ్రాయెల్కు మిలిటరీ సాయం చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి పాలస్తీనా హత్యాకాండలో పాల్గొనడం అంటే అది ప్రపంచ ముఖ్యంగా దుర్మార్గమైనటువంటి అమెరికాకు పూర్తిగా సపోర్ట్గా ఉన్నటువంటి పరిస్థితి మనం గమనించుకోవచ్చు. ఈరోజు అమెరికా ఇండియాకు వ్యతిరేకంగా అమెరికా టారిఫ్లు వేస్తూ ఉన్నది, అనేక రకాల బెదిరింపులు చేస్తూ ఉన్నది. పాకిస్తాన్ ఇండియాకు మన దేశానికి మధ్య జరిగిన ఘర్షణలో మన దేశానికి వ్యతిరేకంగా ట్రంప్ కామెంట్లు కూడా మనం చూసాం. ఈ మన భారత పౌరులు అమెరికాకు పోకుండా ఎంతో అడ్డగిస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. H-1B వీసాల్ని $1,00,000 పెంచి మనకి ఎవరికి కూడా అక్కడ నివాసం ఉండకుండా, అక్కడ వెళ్లకుండా చేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. భారతీయులపైన దాడులు చేస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అమెరికాలో దాడులు, ఆస్ట్రేలియాలో దాడులు, ఇంగ్లాండ్లో దాడులు, మొత్తం ఇండియన్స్ పైన దాడులు జరుగుతూ ఉన్నా మన బీజేపీ గవర్నమెంట్, మోడీ గవర్నమెంట్ నోరు మెదపకుండా ఉన్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు అంతర్జాతీయంగా ఒక సంఘీభావం అనేటువంటిది ఏదైతే వస్తూ ఉందో దాంట్లో మనం భాగస్వామ్యం కావాలి. ముఖ్యంగా WFT నాయకత్వంలో మొత్తం కార్మిక వర్గం పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తూ ఉన్నది. సిఐటి కూడా దాంట్లో భాగస్వామిగా ఉంది. కాబట్టి పాలస్తీనాకు మద్దతుగా ఈరోజు గాజాకు సాయం అందించాలని నినాదంతో ఇజ్రాయెల్ దుర్మార్గాలు ఆపాలని, హత్యాకాండ ఆపాలని చెప్పేసి, ఆదుకోవాలని చెప్పేసి పాలస్తీనా ప్రజలు ఈరోజు సిఐటియుగా నినాదాలిస్తూ ముందుకు పరిస్థితి దేశవ్యాప్తంగా కొనసాగుతుంది. కాబట్టి సోదరులారా, మనం ఈరోజు పాలస్తీనా చరిత్రను మనం తెలుసుకోవాలి, గాజా చరిత్రను మనం తెలుసుకోవాలి, అమెరికా దుర్మార్గాన్ని అర్థం చేసుకోవాలి, ఇజ్రాయెల్ దుర్మార్గాన్ని అర్థం చేసుకోవాలి ఈరోజు. కాబట్టి ఇజ్రాయెల్ యొక్క దుశ్చర్యలు మనం ఖండించి పాలస్తీనాకు సంఘీభావంగా మనమందరం కూడా నిలబడితే అంతర్జాతీయ కార్మిక వర్గం అనేటువంటిది ఒక సంఘటితంగా సామ్రాజ్యవాదాన్ని ఓడించడానికి అది ఉపయోగపడుతుంది. భారత కార్మిక వర్గం కూడా అందులో ముందుండాలని చెప్పేసి, ముఖ్యంగా మన యొక్క కార్మికులు, తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని రంగాల వాళ్ళు ఈరోజు పాలస్తీనాకు సపోర్ట్గా మనం ముందుండాలని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.